Hello guys, this is Kavya. I'm from Kurnool Medical College, Kurnool. ఈరోజు ఒక పెద్ద టాపిక్ గురించి మాట్లాడడానికి వచ్చాను, which is held at Kolkata RG Kar medical college and హాస్పిటల్స్లో జరిగింది. ఒక విమెన్ పైన జరిగింది, మోర్ దాన్ డాక్టర్, ఒక విమెన్ పైన జరిగింది. చాలామంది ఇది అస్సలు పాయింట్లోకి తీసుకోవట్లేదు. Yes, she is from chest medicine department, junior doctor, PG student, where she have been through 36 hours duty అనమాట. సో అరౌండ్ 2 o'clock ఏమైనా తాగేస్తాను వాళ్ళ కొలీగ్స్తో, జూనియర్స్తో డిన్నర్ చేసి రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ రూమ్కి వెళ్ళింది. యాక్చువల్లీ ఒక ప్రాపర్గా ఏ డాక్టర్కి ప్రాపర్ రెస్టింగ్స్ రూమ్స్ లేవు. ఆల్ ఓవర్ ఇండియా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏ డాక్టర్కి కూడా ప్రాపర్ రెస్టింగ్స్ రూమ్స్ లేవన్నమాట. సో వాళ్ళకున్న ప్లేసెస్లో ఎక్కడ పడితే అక్కడ రెస్ట్ తీసేసుకుంటారు. సో అలాంటి సిచ్యువేషన్లో తను కూడా సెమినార్ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారనమాట. ఆఫ్టర్ సమ్ టైం తను ఇంకా తిరిగి రాకపోయేసరికి వెళ్ళి చూస్తే తను హాఫ్ న్యూడ్ బాడీతో ఉంది. తర్వాత ఈ కండిషన్, ఈ కేసుని హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేశారు. Higher authorities after some time వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి ఏమని ఇన్ఫార్మ్ చేశారంటే she was committed suicide. ఒక బ్లైండ్ పర్సన్ వెళ్ళి చూసినా కూడా he can't declare it is suicide. తన బాడీ అంతా కూడా మల్టిపుల్ వూండ్స్తో ఉంది. తన పెల్విక్ గడ్డలు ఇరిగిపోయింది. తన 2 లెగ్స్ కూడా లిటరల్లీ ఆ రైట్ యాంగిల్లో ఉన్నాయి. అండ్ కళ్ళల్లో నుంచి బ్లీడ్, వజైనా నుంచి బ్లీడ్, మౌత్ నుంచి బ్లీడ్, కళ్ళల్లో గ్లాస్ పీసెస్ అంతా కూడా చుచ్చుకుపోయాయి అనమాట. తన బాడీ పైన కూడా different different scratches, multiple wounds ఉన్నాయి బాడీ మొత్తం కూడా. అండ్ ఆఫ్టర్ కొంచెం చాలా పర్మిషన్ అడిగి అడిగి రిక్వెస్ట్ చేసి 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 వాళ్ళ ఫాదర్ని అయితే, I mean father చాలా రిక్వెస్ట్ చేస్తే తర్వాత అయితే ఒప్పుకున్నారు. వెళ్ళి బాడీని చూపించారు. వేర్ వాళ్ళ ఫాదర్కి వచ్చి ఒక ఫోటో తీసుకున్నారు. లిటరలీ చెప్పండి, వాళ్ళ ఫాదర్ ఆ పర్సన్ని చూసి ఎంత హార్ట్ బ్రోక్ ఫీల్ అయ్యి ఉంటాడంటే we can't express. వాళ్ళ ఫాదర్ ఫోటో తీసుకున్నారంటే ఆ ఫోటో వాళ్ళ రిలేటివ్స్కి చూపించారు. వన్ ఆఫ్ their relative ఇలా రెస్పాండ్ అయ్యారు. ఒకసారి మీరే చూడండి.
मिस्टर मिसेस, हम और हमारे एक और कर्मचारी, हम जब जाते हैं वहाँ हमको 3 घंटा खड़े रखा। एक पेरेंट्स जिनकी बच्ची 31 इयर्स ओल्ड की ऐसी ख़त्म हो जाती है, उनको 3 घंटा खड़ा रखा और ये हाथ जोड़ती रही, माँ बाप हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ, हमारी बच्ची का मुंह एक बार दिखाओ। हमको नहीं दिखाया गया। 3 घंटे तक खड़े रहने के बाद ये दोनों हस्बैंड वाइफ अंदर जाते हैं सेमिनार रूम में और ये पापा अपने dead body of the girl जिसके मुंह में खून था, फोटो खींच के लाके मुझे दिखाते हैं। उन बच्ची का शरीर में कोई कपड़ा नहीं था, पैर दोनों राइट एंगल में मिला गया, राइट एंगल में एक पांव बेड के इस तरफ, एक पांव बेड के इस तरफ मिला गया। जब तक पेल्विक गर्डल नहीं टूटता है, इस तरह दो पांव को नहीं चीरा जा सकता है। चश्मे को कूटा गया, जिसके वजह से आंखों से खून निकल गया। गले में गला दबाकर मारा गया।
जो घटना
और पूरा ये जो मैं बोल रही हूँ, ये पूरा पोस्टमार्टम रिपोर्ट में वायरल हुआ है, आप लोग कृपया देखिए, ये कोई मनगढ़ंत नहीं है। मैं प्रधानमंत्री से हाथ जोड़ के रिक्वेस्ट करूंगी कि ये घटना जो एक 31 ईयर ओल्ड एक meritorious student who has cracked her medical with her own stamina and her own intelligence goes to that top and becomes a promising doctor should not be killed or her voice should not be smothered like this.
on duty doctor को।
తర్వాత అటాప్సీ రిపోర్ట్ రిలీజ్ చేశారనమాట. అటాప్సీ రిపోర్ట్ చూస్తే లిటరల్లీ ఒకసారి డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. సి ఎంత బ్రూటల్గా రేప్ చేశారంటే I can't stop my tears after seeing this. Literally ఏ ఉమెనే కాదు, ఏ human being can't resist this. అంత దారుణాతి దారుణంగా రేప్ చేసి పడేశారు. Is it a women needs in our India? And literally she have cracked NEET, UG, PG అటువంటి ఒక బిగ్గెస్ట్ ఎగ్జామ్స్ క్రాక్ చేసి ఇంకా ఫ్యూ ఇయర్స్లో నేను డాక్టర్ అయిపోతాను, ఇంకా ఐల్ బి ఓకే అనుకున్న సిచ్యువేషన్ వచ్చింది. ఇంకా పీక్ టైంలో ఉంది, she is going to come out of అనే టైంలో ఒక ప్రాణిని అతి దారుణంగా రేప్ చేయడం అనేది వెరీ హార్ట్ బ్రోకెన్ థింగ్, చాలా హార్ట్ బ్రోకెన్ థింగ్. అంత కష్టపడి అంత పీపుల్కి సర్వ్ చేసి అంత కష్టపడిన ఉమెన్కి జరగాల్సిన థింగా ఇది. Please guys, know this, you have to know. ఈ కేసులో ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పెద్ద పెద్ద హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. దీనికి అగైనెస్ట్గా మనం ర్యాలీస్, ప్రొటెస్ట్ చెయ్యాలి. We want justice, literally we want justice. ఎవరెవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయటకు రావాలి. ఇప్పటికైతే వన్ కల్ప్రిట్ బయటకు వచ్చాడు, హీస్ సంజయ్ రాయ్. అడిగితే అండ్ కొన్ని ఎవిడెన్స్ ద్వారా అయితే ఆయన్ని పట్టుకున్నారు. అలా అడిగితే చాలా రెక్లెస్గా సమాధానం చెప్పాడు. ఏం చేస్తారు, మహా వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి, ఇంత రెక్లెస్గా సమాధానం చెప్పాడు. ఆయన కొంచెమైనా ఉందా, I mean but కొంచెమైనా ఉందా మనసులో that what have done to her?
ఇలాంటి యానిమల్స్ మధ్యలో మనం బతుకుతున్నాం, లిటరల్లీ ఇలాంటి యానిమల్స్ మధ్యలో బతుకుతున్నాం. అలాంటి యానిమల్స్ని గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ దేనికోసం ప్రొటెక్ట్ చేస్తున్నారు అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు ప్రొటెక్ట్ చేశారు, నెక్స్ట్ టైం ఇది ఇంకోటి రిపీట్ అవ్వకుండా ఉంటుందా? మీరు ఆ గ్యారంటీ ఇస్తారా ఇంకోసారి రిపీట్ అవ్వదని చెప్పి? ఈ కేసు గురించి మనందరి వాయిస్ ఖచ్చితంగా రైజ్ చేయాలి. చాలామంది అప్ప డాక్టర్స్ తప్ప కూడా ఎవ్వరు కూడా ముందరికి రావట్లేదు దీని గురించి మాట్లాడడానికి. గైస్, మీ వాయిస్ ఇప్పుడు చాలా మ్యాండేటరీ. మీది 0.001% వాయిస్ ఉన్నా కూడా ఇప్పుడు చాలా need. We want to protest against this. Really we want, మన వాయిస్ ఇప్పుడు చాలా మ్యాండేటరీ. ఇప్పుడు తనకి జరిగింది, ఇంకోటి ఇంకో దగ్గర జరగదన్నది ఎటువంటి కన్ఫర్మేషన్, ఎటువంటి గ్యారంటీ లేదు. ఇది ఒక డాక్టర్కే జరగలేదు. She a lady, she a women of a nation. అది గుర్తించుకోండి. లేడీస్, I mean ప్రతి ఒక్క women all over India she going through it. ఇలాంటి యానిమల్స్ దేశంలో లక్షలు వేలల కొద్దీ ఉన్నారు. ఇలాంటి యానిమల్స్ వాళ్ళు మార్చలేం. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ కేసు పైన కూడా ఎంత దారుణంగా కమెంట్ చేస్తున్నారంటే, అరే ఆ అమ్మాయి ఏంట్రా అంత అందంగా ఉందా, దాన్ని చూసి మీకెందుకు రేప్ చేయాలనిపించింది, దీనికోసం 10 మంది రేప్ చేశారా, is it need, అలాంటి కమెంట్స్ చేస్తున్నారు. మనం ఇలాంటి వాళ్ళ మనుషుల మధ్యలో ఉన్నాం గైస్, ప్లీజ్ అండర్స్టాండ్. ఇలాంటి ఒక చండాల ఒక యానిమల్స్ మధ్యలో మనం ఉన్నాం. ఇప్పుడు కూడా మనం బయటకు వచ్చి ప్రొటెస్ట్ ర్యాలీస్ మన వాయిస్ రైజ్ చేయకపోతే we are not a humans. Really we are not a humans. ఇది తనొక్కరికే జరగలేదు, చాలా ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతోంది. ఇప్పుడు కానీ మనం వాయిస్ రైజ్ చేయకపోతే ఇలాంటి కేసులు వేలల కొద్దీ జరుగుతాయి ఖచ్చితంగా. ఇది 2-3 డేస్లో ర్యాలీస్ ప్రొటెస్ట్ చేసి ఆపేయడం కాదు. ఇది ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్న ఇలాంటి ర్యాలీస్ ఇప్పటికిప్పుడు ఇంప్లిమెంట్ కాకపోవచ్చు, బట్ ఫర్దర్గా దీని యొక్క ఇంపాక్ట్ గట్టిగా ఉండాలి. అంతా గట్టిగా మనం ప్రొటెస్ట్ చేయాలి. ఇంకొకటి ఎవడైనా వచ్చి మన మీద చేయి చేయాలన్నా, మన మీద మనల్ని హరాస్ చేయాలన్నా వణికిపోవాలి. అలా ఉండాలి మన వాయిస్ రేస్. ప్రతి ఒక్కడు బయటికి రండి, ప్రతి ఒక్కరు మీ వాయిస్ రేస్ చేయండి. మన యొక్క ఈ వాయిస్ నేషనల్ వైడ్ వినిపించాలి. They have చాలా మందికి తెలీదు. యాక్చువల్లీ చెప్పాలంటే డాక్టర్స్కి తప్ప, అక్కడున్న మైల్డ్ కాంటాక్ట్స్కి తప్ప ఎవరికి కూడా ఈ కేసు అంత వైడ్గా స్ప్రెడ్ అవ్వలేదు. న్యూస్లో కూడా స్ప్రెడ్ చేయట్లేదు, ఎక్కడ కూడా స్ప్రెడ్ చేయట్లేదు. ఎందుకు?
ఎందుకు స్ప్రెడ్ చేయట్లేదు అనేది నాకు ఆ థింగ్ అర్థం కావట్లేదు. ఈ కేసులో ఎవిడెన్స్ని స్పాయిల్ చేయడానికి, డిస్ట్రాయ్ చేయడానికి ప్రతి డే వన్ నుంచి చేస్తూనే ఉన్నారు. డే వన్ నుంచి వాళ్ళు డిస్ట్రాయ్ చేయడానికి వర్క్స్ చేస్తూనే ఉన్నారు. అండ్ చాలా మటుకు డిస్ట్రాయ్ అయితే చేసేసారు. ఇలాంటి పీక్ సిచ్యువేషన్లో మన సపోర్ట్, మన ఇన్వాల్వ్మెంట్ చాలా ఇంపార్టెంట్. అండ్ కర్నూలు పీపుల్లో, కర్నూలులో అయితే KMC people and all over like dental people చాలామంది కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అండ్ నార్మల్ పీపుల్ కూడా ఈ ప్రొటెస్ట్లో ఇన్వాల్వ్ అవుతారని నా మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. Guys, please come. మీ యొక్క వాయిస్ చాలా మ్యాండేటరీ. రండి, ఇన్వాల్వ్ అవ్వండి. ఈ యొక్క థింగ్ని హై లెవెల్ వరకు మనం తీసుకెళ్దాం. అండ్ దీని యొక్క ఇంపాక్ట్ చాలా గట్టిగా ఉండాలి, అంత గట్టిగా ప్రొటెస్ట్ చేద్దాం. ఓకే, ఈ ర్యాలీ అయితే కర్నూలులో జరుగుతోంది. కర్నూలు ప్రిమైసెస్లో ఎవరైతే మెడికల్ కాలేజ్ దగ్గరలో ఎవరెవరైతే ఉన్నారో ప్లీజ్ కమ్ ఆన్, వచ్చి మీ యొక్క వాయిస్ని రైజ్ చేయండి. Thanks for watching and జై.
అరికట్టాలి, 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 న్యాయం కావాలి.